Welcome to our channel. ఈ రోజు movie updates లో tollywood లో లేటెస్ట్ గా వచ్చిన junior movie release కు రెడీ అయింది. కిరీటి హీరోగా ఈ సినిమాతో ఇంట్రడ్యూస్ అవుతున్నారు. మరి ఈ సినిమాలో స్పెషాలిటీ ఏంటి అంటే ఈ సినిమాలో యంగ్ బ్యూటీ sreeleela హీరోయిన్ గా వర్క్ చేస్తున్నారు. అండ్ ఈ సినిమాపై ఆడియన్స్ లో ఇప్పటికే మంచి బజ్ క్రియేట్ అయింది. దీనికి తోడుగా ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ ఈ సినిమాపై పాజిటివ్ బజ్ ని క్రియేట్ చేసేలా చేసింది. ఇక ఈ సినిమాలో sreeleela ఓ రేంజ్ లో రెమ్యూనరేషన్ ఎక్స్పెక్ట్ చేస్తుందట. జూనియర్ సినిమా కోసం ఆమె ఏకంగా రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇదంతా sreeleela కు ఉన్న క్రేజ్ అండ్ డిమాండే. ఇక ఈ సినిమాలో జెనీలియా మరో కీ రోల్ ని ప్లే చేస్తున్నారు. అలాగే దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ని కంపోజ్ చేస్తున్నారు అండ్ సాయి కొర్రపాటి ప్రొడ్యూస్ చేస్తున్నారు. జూలై ఎయిటీన్త్ న ఈ సినిమా గ్రాండ్ గా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అండ్ నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే Tollywood star heroine Pooja Hegde present Bollywood లో అవకాశాలు రావడంతో tollywood లో తన సినిమాలను తగ్గించుకుంది. ఇక రీసెంట్ గా రజనీకాంత్ కూలీ మూవీలో మోనికా అనే సాంగ్ తో మాస్ క్రేజ్ తో అద్దరగొట్టింది. ఇప్పుడు ఈ బ్యూటీ tollywood లో మళ్ళీ సాలిడ్ రీ ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అయిపోతుంది. మరి ఎవరో కాదు, dulquer salmaan తో యాక్ట్ చేయబోయే నెక్స్ట్ ప్రాజెక్ట్ లోనే హీరోయిన్ గా వర్క్ చేయబోతోంది. సుధాకర్ చెరుకూరి ప్రొడ్యూస్ చేస్తున్న ఈ సినిమాలో వీళ్ళిద్దరూ కలిసి యాక్ట్ చేయబోతున్నారు. అండ్ ఈ కాంబో ప్రేక్షకులకి సరికొత్తగా అనిపిస్తుందని మేకర్స్ కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు. అండ్ ఈ సినిమాకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలియాలి. ఏదేమైనా pooja hegde తెలుగులో చాలా రోజుల తర్వాత చేస్తున్న సినిమా కావడంతో మంచి హైప్ క్రియేట్ అయింది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.